ఈరోజు మీరు వచ్చిన తర్వాత ఆ రోజు ప్రజల దగ్గరికి వెళ్ళి కరెంటు కావాలంటే పునరుద్ధరించాం, మంచినీళ్ళు కావాలంటే సప్లై చేయించాం, ఎక్కడన్నా భోజనానికి ఇబ్బంది పడితే భోజనాలు పెట్టించాం, వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసాం. రైతులకు సంబంధించి ఒక పక్క వర్షాలు కురుస్తుండగానే అక్కడ నుంచి ఈరోజు 80% సబ్సిడీతో విత్తనాలు ప్రారంభమయ్యాయి. రైతులకి వర్షం వెలిసిన వెంటనే ఎక్కడికక్కడ రైతు భరోసా కేంద్రంలో అడిగినటువంటి వెరైటీని 80% ఇచ్చాం, 80% సబ్సిడీతో ఇచ్చాం. అది నోరా తాటిమట్ట తెలియదు కానీ ఆ సోమిరెడ్డికి నిజంగా నాకు అనిపించింది, కిరాయి సోమిరెడ్డికి వీళ్ళు హిజ్రాలు తనబట్టి పూర్తిగా పిచ్చి పెట్టింది, గడ్డి విత్తనాలు ఇచ్చినారని మాట. ఆ హిజ్రాలు తన్నులు పనిచేస్తున్నాయి అనిపిస్తుంది. హిజ్రాలు తన్నిన తర్వాత ఉన్నటువంటి మతి కూడా కాస్త పోయింది. దాంతో ఏమవుతున్నాడంటే ఈరోజు ఆ గడ్డి విత్తనాలు ఇచ్చింది. ఎవడన్నా బుద్ధి ఉందా? నువ్వేమన్నా గడ్డి విత్తనాలు ఏమైనా వేసుకున్నావేమో? కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలా, ఇది వాస్తవం. రైతులు ఉన్నారు, రైతులకు ఎక్కడన్నా సమస్య వస్తే మా సమస్యగా భావించాం. వెంటనే వాళ్ళకి సంబంధించినటువంటి 80% సబ్సిడీతో వాళ్ళకి వెంటనే విత్తనాలు ఇచ్చి సీజన్ దెబ్బతినకుండా ఆదుకున్నాం. ఎక్కడ సమస్య రాలే. ఈరోజు ఎరువులు అన్ని విషయాలకు సంబంధించి ఏదైతే అవసరం ఉందో అన్ని తీసుకొచ్చి పెట్టాం. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తుంటే వేరే ఏమి పని లేదు. మీరు ఎవరైనా నేరుగా పోయి సోమిరెడ్డిని కిరాయికి మాట్లాడుకోవచ్చు. మీ కుటుంబ తగాదా ఉంటే కిరాయికి వస్తాడు, దానికి ఒక రేటు. ఏదన్నా ప్రైవేట్ వ్యక్తుల మధ్య గొడవ ఉండి మైనింగ్ ఉంటే కిరాయికి వస్తాడు. నేను నిన్ను అడిగేదానికి సమాధానం చెప్పాల్సింది, నువ్వు నిజమైనటువంటి పోరాట యోధుడివైతే, నీకు నిజంగా పోరాటం అనేటువంటిది ఉంటే, నువ్వు సైదాపురానికి వెళ్ళావు, చెలో సైదాపురం అన్నావు, అక్కడికి వెళ్ళి ఆ సైదాపురం ఉద్యమం ఎందుకు ఆపేసావు దానికి సమాధానం చెప్పు. సైదాపురంలో క్వార్ట్జ్ మైనింగ్ నేను అడ్డుకుంటానని పోయినటువంటి వాడివి. నేను మొన్న కూడా చెప్పా, అయ్యా 14 వాటాల దగ్గర మా దగ్గర డబ్బులు తీసుకున్నాడు, సోమిరెడ్డిని రమ్మనండి, ఇదే ట్రిప్పర్ కింద వేసి తొక్కిస్తామని చెప్పి మాట్లాడుతున్నారు అక్కడ మైనింగ్ వాళ్ళు. ఇదే మాట అంటున్నారు. నువ్వు ఎందుకు పోవడం లేదు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకపోతే? ఏమి పోయి ఎందుకు దాని గురించి మాట్లాడటం లేదు అంటే నీ నోరు ఎందుకు మూతపడిపోయిందంటే అక్కడ మూతపడిపోయింది, ఇక్కడ టన్నుకు 2000 రూపాయలు అడిగాడు. ఎందుకు ఇస్తారు పొదలకూరు మండలంలో నీకు టన్నుకు 2000 రూపాయలు? ఎందుకు ఇవ్వాలి నీకు టన్నుకు 2000 రూపాయలు? నాకు టన్నుకు 2000 రూపాయలు ఇవ్వకపోతే నేను ఉద్యమం చేస్తాను. ఎక్కడన్నా ఎప్పుడన్నా ఇంత సుదీర్ఘమైనటువంటి కాలంలో ఇద్దరు భాగస్తుల మధ్య తగు ఉంటే నీకున్నటువంటి వాడికి ఏమి కాగితాలు ఉన్నాయో చూపించమంటే అవన్నీ నాకు అవసరం లే, ఆడు ఎత్తడానికి లే, నాకు డబ్బులు ఇస్తేనే మీరు ఎత్తాలా అని 3 రోజులు సత్యాగ్రహం చేసినంటే పోలీసులు వాలీబాల్ ఆడుకున్నట్టుగా ఎత్తకపోతే చెప్పులేవా? చెప్పులే ఎందుకుంటాయి చెప్పులు? ఏందో మీరా ఓ పక్క పంచి ఊడిపోయా, ఓ పక్క మనిషి ఆగభాగం అయిపోయి నిన్ను ఎవడు లెక్క చేస్తాడు? నిన్ను ఎందుకు పట్టించుకుంటారు? ఎందుకు పట్టించుకుంటారు నిన్ను? నువ్వు ఎవడు కాకపోతే? కాబట్టి అవమానకరంగా అవమానపడేటువంటి విధంగా అవమానపడి ఆ భంగపాటుని బయటపడడానికి ఇదంతా గోవర్ధన్ రెడ్డి చేశాడు. నేను హిజ్రాలు తనడానికి నాకు సంబంధం ఏముంది? వాళ్ళ దగ్గర ఏముందో, నువ్వు ఆ హిజ్రాలకి ఏం చేసావో వాళ్ళు వచ్చి నిన్ను తనడానికి వచ్చారు. పాత తగులు ఏమున్నాయో లేకపోతే ఎవరు చేసుకొచ్చారో ఏం తెలియదు. వాళ్ళు చేసుకొచ్చి దండపోయేటప్పటికి కారులో వేసి తలుపేసుకుంది, కారులో నుంచి బయటికి రాకపోతే వాళ్ళు చుట్టూ చేరి సపట్లు కొట్టినా కూడా కిమ్ అనుకున్నామంటే అదేమంటే బయటకు వచ్చిన తర్వాత ఏ ఎవడురా అంటే ఎవడురా ఎవడు అంటే వెళ్ళిపోతారు వాళ్ళు. వాళ్ళు ముందు వచ్చిన రోజు కదా ఎవడురా అని అనాల్సింది, పోయి కారులో దూరకుండా.
జాగ్రత్త.
ఈ నడుము నొప్పి తట్టుకోలేకపోతున్నానమ్మా. ఎక్కడ చూపించినా ఆపరేషన్ చేయాలన్నారు. 2-3 నెలలు రెస్ట్ తీసుకోవాలి. ఇంటి పనులకు కూడా కష్టమవుతుంది కదా. పైగా చిన్న పిల్లలున్నారు.
మా ఇంటి పక్కన సుజాత ఇలానే బాధపడుతుంటే మన నెల్లూరులోనే జీవీపీ బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్లో డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారిచే కోత లేకుండా ఎండోస్కోపీ ఆపరేషన్ చేయించుకుని 1-2 రోజులలోనే ఆమె పనులు ఆమె చేసుకుంటూ ఆనందంగా ఉన్నారు.
GVP brain and spine centre, Sunday market, Nellore.
అందుకని ఆడవాళ్ళ చేత దెబ్బలు తిన్నావు, శ్రీనివాస్ మాల దగ్గర మగవాళ్ళు తిన్నారు. అటు ఇటు మామూలుగా ఇప్పుడు ఏంటంటే ఆడవాళ్ళు మగవాళ్ళే కదా, హీతాలు కూడా తిన్నారు. మూడు రకాలైనటువంటి జాతుల చేత దెబ్బలు తిన్నావు. మైండ్ బ్లాక్ అయినట్టుకుంది, పిచ్చి పట్టినట్టుకుంది. ఆ డిప్రెషన్లో ఏదో ఏదో మాట్లాడాలని ఆలోచనతో రోజు మాట్లాడడం. ఎందుకు ఇవన్నీ చెప్పానంటే అతని గురించి, చనిపోయినటువంటి రాజకీయ జీవితాన్ని గురించి మనం ప్రస్తావించబడలే. ఎందుకంటే టికెటే డౌట్గా ఉంది, నీకు టికెట్ ఇస్తారో తెలియదు, నీకు నువ్వు ప్రకటించుకుంటున్నావు నాకే టికెట్, నాకే టికెట్, నాకే టికెట్ అని. నీకు టికెట్ అని నువ్వు అనుకోవడం తప్ప అధిష్టానం చెప్పాలా, నేను కూడా నువ్వు రావాలని కోరుకుంటున్నాను అనేది వేరే విషయం. నువ్వే పోటీ ఉండాలని కోరుకుంటున్నాను నేను వేరే వాడు ఉండకూడదనే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ జిల్లాలో నాకు తెలిసి అంత బలహీనటువంటి అభ్యర్థి ఎవడు ఉన్నాడు. ఏ సర్వేలో జరిగినా స్పష్టంగా తెలుగుదేశం వాళ్ళు అయ్యో మరీ సోమిరెడ్డి ఎందుకే అతను ఓడిపోతాడు మళ్ళీ అని చెప్పి అందరనే మాట, మీ వాళ్ళనే మాట, మేము అనేది మాట కాదు. కాబట్టి ఆ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి నిన్ను చూసి ఎవరు జడవరు, బ్యాంకరు, జంకరు, ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి నీ పాలన నువ్వు కానీ, ఎందుకంటే ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఉదయం ఫోన్లు చేసి అందరికీ ఎలక్షన్ ఫండ్ చందాల్లో ఉన్నాడు, మధ్యాహ్నం నుంచి కిరాయి మాట్లాడుకుంటున్నాడు. కాబట్టి కిరాయిలు రాజకీయాల్లో కిరాయి అనేటువంటి కొత్త సంస్కృతిని సాంప్రదాయం చేసుకొచ్చి కిరాయి సోమిరెడ్డి అనేటువంటి నామకాన్ని గతంలో చూసాం. కిరాయి కోటిగాడు సినిమాల్లో ఉండేవాళ్ళు. అట్టా కిరాయి సోమిరెడ్డి అనేవాడు రాజకీయాల్లో కిరాయికి కూడా పనిచేయచ్చు అనేటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని కనుక్కున్నటువంటి వాడు నువ్వు. కాబట్టి నీ పని నువ్వు చేసుకో, నీ దారి నువ్వు, లేనిపోయినటువంటివి, నువ్వు చెప్పలేనటువంటివి, నువ్వు చేయనటువంటివి, నీకు చేత కానటువంటివి, నువ్వు ఇవ్వనటువంటివి నేను బ్రహ్మాండంగా ఇచ్చానని చెప్తే నీ హయాంలో ఇచ్చినటువంటి జీవోలే, నువ్వు ఇచ్చినటువంటి జీవో కాగితాలే, నీ హయాంలో వచ్చినటువంటి జీవోలే. కాబట్టి నువ్వు ఏమి ఇచ్చావనేటువంటిది జీవోల్లో ఉంది, ఎంత ఇచ్చావనేటువంటిది అధికారుల దగ్గర లెక్కలున్నాయి. 2700 మందికి 10 కేజీలు బియ్యం, 600 కుటుంబాలకు 25 కేజీలు బియ్యం ఇచ్చి నేను 4000 రూపాయలు డబ్బులు ఇచ్చాను అన్నాడు. ఏమైనా ఈ జోబులో డబ్బులు ఏమైనా తీసిచ్చాడో నాకు తెలియదు, లేదా ఏమన్నా పాపం ఈ మైనింగ్ వాళ్ళ దగ్గర ఏమైనా కలెక్ట్ చేసుకున్నాడో నాకు తెలియదు.